హాయ్ హలో అండి, నమస్తే. ఇప్పుడు మనం ఎక్కడ వచ్చామండి? హైదరాబాద్లో ఉన్న పెద్దమ్మ తల్లి టెంపుల్ కండి. చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి గుడి. అంతకుముందు కూడా ఒకసారి వచ్చాము, నైట్ పూట వచ్చామండి అంతకుముందు. మళ్ళీ ఫ్రైడే ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ అమ్మవారికి కావాల్సిన కొబ్బరికాయలు, పువ్వులు, కొంతమంది గుమ్మడికాయలు ఇస్తున్నారండి, గుమ్మడికాయలు అట్లా పూజ సామాగ్రి ఉన్నాయండి. ఇక్కడ కొబ్బరికాయ కొనుక్కున్నాము మేము. ఇక్కడ అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు అన్నీ ఇక్కడ అండి. లేదండి, పువ్వులు గాజులు లోపల. ఇక్కడ మాత్రం పసుపు కుంకుమ ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టేసి లోపలికి వెళ్ళాలన్నమాట గుళ్ళోకి. అదండి గుడి ఎంట్రన్స్ అండి, అమ్మవారి గుడి. చాలా పెద్ద గుడి అండి. చూడకపోతే మాత్రం ఒకసారి అమ్మవారి గుడి దర్శించుకోండి. చాలా మహిమ గల అమ్మవారండి పెద్దమ్మ తల్లి. చాలా అంటే చాలా బాగుంది గుడి కూడా అండి. ఇది ఎంట్రన్స్. ఫస్ట్ ధ్వజస్తంభం, అమ్మవారికి ప్రదక్షిణ చేసి లోపలికి వెళ్ళాలి కదా అండి. గుడి చుట్టూతా కూడా చూద్దాం ఒకసారి మనం. అమ్మవారు ఎక్కడైనా మంచిగా దర్శనం ఇస్తారు కదండి. ఇక్కడ చాలా చాలా బాగున్నారు అమ్మవారు పెద్దమ్మ తల్లి. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర కాయిన్స్ నిలబెడతారు కదా అండి, అది. చుట్టూతా ప్రదక్షిణ అండి. ఇటు సైడ్ పుట్ట వైపు అండి దారి. ఇది మనం చుట్టూతా ప్రదక్షిణానికి వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఇక్కడ అమ్మవారికి ఏమైనా మొక్కుబళ్ళు ఉంటే ఇక్కడ కొబ్బరికాయ, గాజులు, పసుపు కుంకుమ అవి పెట్టి మొక్కుబళ్ళు, ముడుపు అండి, ముడుపు కట్టి చెల్లిస్తున్నారు. కోరిన కోరిక తీరినాక ముడుపు చెల్లించుకుంటాం కదా అండి, అలా అన్నమాట. ఇక్కడ కూడా అమ్మవార్లు 9 పెట్టించారండి అమ్మవార్లు చిన్న చిన్న స్వరూపాలుగా. ఇక్కడ మొక్కుబడులు తెచ్చుకుంటున్నారు అన్నమాట అండి. అమ్మవారి కుడి చేతి వైపు ఉండుతుంది ఇలా మొక్కుబడులు చెల్లించుకునేది.
చుట్టూ అండి ఇది అమ్మవారిని గుడి చుట్టూ చూపిద్దామని చూపిస్తున్నాను. శుక్రవారం ఉండటంతో 10:30కి రాహుకాలం కదా అండి, రాహుకాల దీపాలు రెడీ చేసుకున్నారండి. అమ్మవారి దగ్గర రాహుకాల దీపాలు వెలిగిస్తాం కదా అండి. అమ్మవారి దగ్గర నిమ్మకాయలతోటి నిమ్మ డిప్పలతోటి రాహుకాల దీపాలు వెలిగిస్తాం కదా, అలా అండి ఆ దీపాలు వెలిగిస్తున్నారు అనమాట. ఇక్కడ చిన్న అమ్మవారు కొలువై ఉన్నారు. ఇక్కడ ఈ అమ్మవారి ముందు రాహుకాల దీపాలు పెడుతున్నారు అనమాట. గుడి లోపల అండి చుట్టూ ప్రదక్షిణలు అయిపోయినాయి, లోపలికి వచ్చేసామండి అమ్మవారి దర్శనానికి అనమాట. ఇక్కడ అమ్మవారిని తీసే కానీ వీడియో దూరంగా కదండి, క్లియర్గా తెలియట్లేదు అనమాట. అమ్మవారు లైటింగ్ ఉండదు కదా అండి గుడి లోపల, అందుకే అనమాట బాగా తెలియటం లేదు. చాలా అంటే చాలా బాగున్నారు పెద్దమ్మ తల్లి అండి. చూడకపోతే ఒకసారి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోండి. చాలా మహిమగల అమ్మవారండి. కొంచెంసేపు కూర్చోవాలి కదండి గుడిలో, అమ్మవారి దర్శనం అయినా కూర్చోవాలి కదా. అలా కొంచెంసేపు కూర్చొని పక్కన ఉన్న సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అలా అది కూడా చూసుకొని వచ్చామండి. బయట నుంచి అండి అమ్మవారి వ్యూ, గుడి వ్యూ అనమాట ఇది. అయితే ఇక్కడ కాయిన్స్ అండి, పోయినసారి నైట్ వెళ్ళామండి. కాయిన్స్ పెడితే ఎంతసేపు ట్రై చేశాను నేను, నాకైతే నిలబడలేదండి అమ్మవారి దగ్గర కాయిన్. అయితే ఈ కాయిన్ అనేది మనం కోరుకున్న కోరిక నెరవేరితే నిలబడుతుంది అంటండి, నెరవేరదు అన్నట్టయితే నిలబడదంట అండి. అందుకే పోయినసారి కోరుకొని పెట్టాను, నిలబడలేదండి. ఈసారి ఏమి కోరుకోకుండా నాకేమి నిలబడిద్దిలే అని పెట్టానండి, ట్రై చేశాను, చక్కగా నిలబడిందండి కాయిన్. కోరిక ఏం కోరుకోలేదనో ఏమో అమ్మవారు నిలబెట్టారు ఎట్లన్నా కానీ. ఇది అండి ఇక్కడ ప్రసాదాలు అండి, అమ్మవారి ప్రసాదం అన్నప్రసాదం ఉందంటండి. 12 గంటలకు భోజనాలు పెడతారంట. మేము మాకు 11 గంటలకు దర్శనం అయిపోయింది. అందుకే పులిహోర లడ్డు తీసుకొని అక్కడే కొంచెం తినేసి బయలుదేరామండి. చాలా బాగుందండి. నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching అండి.